మే ఐదు శుక్రవారం రోజున chandragrahanam రానుంది. అలా అలానే ఈ రోజునే పౌర్ణమి కూడా, అంటే మే ఐదు chandragrahanam ప్లస్ పౌర్ణమి, అలానే ఆ రోజు శుక్రవారం కూడా. ఈ రోజున కేవలం ఒక రావి ప్లేటు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీకు ఎన్ని జాతక దోషాలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా సిరి సంపదలతో ఆ లక్ష్మీదేవి కటాక్షంతో ఈ సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, అంతేకాకుండా ఆరోగ్య సమస్యలు కూడా కుదుట పడతాయి. అలానే విద్య, ఉద్యోగ, వ్యాపారంలో ఏవైనా సమస్యలు ఉన్నా కూడా వాటన్నింటి నుండి బయటపడగలుగుతారు. ఎందుకు అంటే ఈ రోజు అనేది చాలా ప్రత్యేకం. అంటే మనకు chandragrahanam ఈ సంవత్సరంలో మనకు మొత్తం గ్రహణాలు నాలుగు ఏర్పడనున్నవి. అందులో రెండు చంద్రగ్రహణాలు, రెండు సూర్యగ్రహణాలు. అందులో మొన్న సూర్యగ్రహణం ఒకటి అయిపోవడం జరిగింది. ఇప్పుడు మే ఐదు chandragrahanam రానుంది. మొన్న గురువారం రోజున సూర్యగ్రహణంతో పాటు అమావాస్య కలిసి వచ్చింది. అలానే ఇప్పుడు మే ఐదున చంద్రగ్రహణంతో పాటు పౌర్ణమి రానుంది. ఈ పౌర్ణమి chandragrahanam శుక్రవారం రోజున ఇవన్నీ కూడా కలిసి రానున్నవి. ఈ రోజు చాలా పవిత్రమైన రోజుగా పరిగణించబడింది. ఎందుకంటే ఈ అద్భుతమైన రోజు సహజంగా పౌర్ణమి రోజు రాత్రి సమయాల్లో అమ్మవారు ఇంట్లోకి వస్తారు అని శాస్త్రంలో తెలుపబడింది. అలాంటిది శుక్రవారంతో పౌర్ణమి కలిసి రావడం విశేషమైన రోజు పరిగణించబడింది. ఈ అద్భుతమైన రోజున కేవలం మీరు ఈ ఒక్కటి ఉప్పు రావి ప్లేటుతో రాత్రి సమయాల్లో ఇలా చేయండి చాలు, సకల సమస్యల నుండి బయటపడగలుగుతారు, అష్టైశ్వర్యాలను పొందగలుగుతారు. పౌర్ణమి శుక్రవారమే కాకుండా ఈరోజు chandragrahanam కూడా. ఈ గ్రహణం అనేది రాత్రి సమయంలోనే సంభవించడం జరుగుతుంది. అంటే గ్రహణ సమయం వచ్చి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. అర్ధరాత్రి ఒంటి గంటకి పూర్తవుతుంది. అంటే గ్రహణ సమయం రాత్రి వేళలో మనకు రానుంది. కానీ ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ గ్రహణానికి ఎటువంటి సూతక కాలం అనేది లేదు. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్ మాత్రం అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే గ్రహణం యొక్క సమయంలో బయటికి రాకుండా కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. అంతే తప్ప ఎలాంటి జాగ్రత్త నియమాలు వంటివి పాటించవలసిన అవసరం లేదు. ఈ గ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. గ్రహణ ప్రభావం ఎట్టి పరిస్థితుల్లో భారతదేశం పైన పడదు. అలానే ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఇక అంతేకాకుండా శుక్రవారము పౌర్ణమితో కలిసి రావడం వల్ల ఈ రోజు చాలా విశేష పరిగణించబడింది. ఈ రోజున ఉప్పు రావి ప్లేటుతో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పౌర్ణమి శుక్రవారం రోజు అయితే ఈ పరిహారం గురువారం రోజు రాత్రికి చేయవలసి ఉంటుంది.
గురువారం రోజు రాత్రి ఒక రావి ప్లేటును తీసుకోవాలి. ఆ రావి ప్లేట్ని శుభ్రంగా కడిగి ఎలాంటి తడి లేకుండా తుడుచుకోవాలి. ఆ తరువాత మన దోసెడుతో రెండు దోసెల్ల ఉప్పుని ఆ రావి ప్లేట్లో వెయ్యాలి. ఆ రావి ప్లేట్లో వేసిన ఉప్పుని తీసుకొని మీ రెండు చేతుల్లో పట్టుకోవాలి. అంటే ఆ రావి ప్లేటుని మీ రెండు చేతుల్లో పట్టుకోవాలి. ఆ తరువాత మీ ఇంట్లో అన్ని గదుల్లో అన్ని మూలల్లో తిరగాలి. అలా తిరిగిన తరువాత ఆ రావి ప్లేటుని ఈశాన్యం దిక్కున ఉంచాలి. మన ఇంట్లో ఈశాన్యం దిక్కు ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రదేశంలో ఉంచాలి. అలా ఉంచి రాత్రంతా అలానే వదిలేయాలి. తరువాత మరుసటి రోజు పౌర్ణమి అంటే శుక్రవారం. ఆ పౌర్ణమి రోజున ఈ రావి ప్లేట్లో వేసిన ఉప్పుని ఆవుకి తినిపించాలి. ఆవు కొంచెం నాకినా సరే ఉన్నటువంటి సకల సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ ఆవు అనేది ఉప్పుని కొంచెం నాకినా సరే మీకు ఎన్ని దోషాలు, పాపాలు, జాతక దోషాలు, జన్మ జన్మాల దరిద్రాలు మొత్తం కూడా తొలగిపోతాయి. ఆవు అనేది లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అలాంటిది మీరు ఆవుకి ఈ యొక్క పౌర్ణమి రోజున ఇంట్లో ఉంచిన ఈశాన్యం దిక్కులో రావి ప్లేట్లో ఉంచిన ఉప్పుని ఆవుకి నాకించండి, సరిపోతుంది. ఆవు కొంచెం నాకినా సరే మీ జాతక దోషాల్లో ఎంత దోషం ఉన్నా సరే అంతా తొలగిపోతుంది. ఇక ఆవుకి ఏ ఆహారాన్ని పెట్టినా మంచి ఫలితం వస్తుంది. అలానే ముఖ్యంగా పౌర్ణమి తిథి రోజుల్లో గనక అందులోనూ శుక్రవారం రోజు కలిసి రావడంతో ఈ రోజుకి ఎంతో శక్తి ఉంటుంది. ఈ రోజున ఆవుకి మీరు పండ్లు తినిపించినా, కూరగాయలు తినిపించినా, ఆకుకూరను తినిపించినా ఎంతో ఫలితం వస్తుంది. ఆవుకి ఏదో ఒకటి పెట్టండి ఆహారంగా, అంతే. మీకు లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. సకల సంపదలతో అష్టైశ్వర్యాలతో ఈ సంవత్సరం మొత్తం ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. అంతేకాకుండా మనం రావి ప్లేట్లో ఉప్పును వేశాము. ఈ ఉప్పు అనేది మనకున్న ఎన్నో దరిద్ర బాధల నుండి విముక్తిని కలిగించేలా చేస్తుంది. అంతటి అద్భుత శక్తిని కలిగి ఉంది ఉప్పు. ఉప్పు ఎక్కడైతే ఉంటుందో అది కూడా దొడ్డుప్పు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, అది రాళ్ళ ఉప్పు అయి ఉండాలి. ఆ రాళ్ళ ఉప్పుకి ఎక్కువగా శక్తి ఉంటుంది. ఆ రాళ్ళ ఉప్పు ఎంతటి దుష్ట శక్తినైనా తరిమి కొట్టగలగా శక్తి కలిగి ఉంది. అంతేకాకుండా రాళ్ళ ఉప్పు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది కూడా. ఎంతో అద్భుతమైన అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది రాళ్ళ ఉప్పు. ఈ రాళ్ళ ఉప్పుతో మీరు ఈరోజు అంటే శుక్రవారము అలానే పౌర్ణమి రోజు ఈ యొక్క పరిహారం చేయండి. అయితే ఈ పరిహారాన్ని మనం ముందుగా చెప్పాము కదా, గురువారం రోజు రాత్రి ఈ పరిహారాన్ని చేసి శుక్రవారం రోజు ఉదయాన్నే ఆవుకి పెట్టండి. ఎలాగూ గురువారం రోజు రాత్రి మనకు పౌర్ణమి గడియలు అనేవి మొదలవుతాయి, శుక్రవారంతో పూర్తవుతుంది. శుక్రవారం చాలా మంచి రోజు. అందులో పౌర్ణమి అంటే లక్ష్మీదేవిని మీరు ఎవరైతే ఆహ్వానించాలి అనుకుంటున్నారో, ఎవరైతే భరించలేని ఆర్థిక కష్టాల్లో ఉన్నారో అలాంటి వారి అందరికీ ఈరోజు చిన్న చిన్న పరిహారాలు పాటించి మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధని తొలగించుకొని లక్ష్మీదేవతకి ఆహ్వానాన్ని పలికి మీ ఇంట్లో అమ్మవారు స్థిర నివాసం చేసే విధంగా చిన్న చిన్న పరిహారాలను పాటించండి, సరిపోతుంది. మనకు శాస్త్రం ఏం చెబుతుంది అంటే పౌర్ణమి రోజుల్లో రాత్రి సమయాల్లో లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే లక్ష్మీదేవిని మనం ఆహ్వానించాలి అంటే గనక పౌర్ణమి రోజుల్లో మన యొక్క సింహద్వారాన్ని చాలా నీటిగా ఉంచుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. సింహద్వారానికి ఎదురుగా చెప్పులు, చీపిర్లు, చెత్త చెదారం వంటివి లేకుండా ఉండేలాగా ముందే జాగ్రత్త పడాలి. ఇక ఇలా మీరు పౌర్ణమి రోజుల్లో సింహద్వారాన్ని నీటిగా ఉంచుకొని దొడ్డుప్పుని మీరు పరిహారాన్ని చేసి ఆవుకి తినిపించండి, సకల సంపద కలుగుతుంది. ఒక్క ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం మనకు ఎప్పుడో తెలుపబడింది శాస్త్రంలో. అలానే ఈ ఆవు అనేది ఎంతో శుభ సూచకం కూడా. ఆవుని పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి అని మనం నమ్ముతాము. ఈ ఆవు అనేది ఇంట్లో ఉంటే ఎంతో శుభం జరుగుతుంది. ఖచ్చితంగా ఆవుని ఇంట్లో తెచ్చిపెట్టి పూజించుకోండి, సంపన్నులు అవ్వగలరు.